హాయ్ హలో, నేను ఈ మధ్య పర్పల్ సైట్ నుంచి ఒక టూ ప్రొడక్ట్స్ అయితే బుక్ చేసుకున్నాను. అవేంటో మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైబీ వాటర్ ప్రూఫ్ కాజల్. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ రూపీస్. పెట్టుకుంటే స్మూత్గా ఉందండి, కళ్ళకి బాగుంది. సెకండ్ వన్ వచ్చేసి ALPS రోజ్మెరీ వాటరు. దీని గురించి అయితే చెప్పనవసరం లేదు, ఈ మధ్యన ఎక్కడ చూడండి రీల్స్లలో ఇదే చూపిస్తున్నారు కదా. సో దీని లాక్ కూడా ఓపెన్ చేయడం చాలా ఈజీ అండి. స్ప్రే లాక్ అనేది ఇట్లా బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అయిపోతుంది, మళ్ళీ బ్యాక్కి ప్రెస్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. సో హెయిర్ ఫాల్ ఉన్నా, ఎక్కడైనా హెయిర్ తక్కువ ఉన్నా, సో హెయిర్ గ్రోత్ కూడా ఈ రోజ్మెరీ అనేది బాగా యూజ్ అవుతుంది అంటారు కదా. నేను కూడా ఆ రివ్యూస్ చూసుకొని ఆర్డర్ పెట్టాను. యూజ్ చేశాక నేను మళ్ళీ నా రివ్యూ అనేది నేను మళ్ళీ చెప్తానండి ఎలా ఉందనేది. సో దీన్ని వీక్లీ త్రీ టైమ్స్ పెట్టాలంట. డ్రై హెయిర్లో ఇలా హెయిర్ని స్ప్లిట్ చేసి అక్కడక్కడ స్ప్రే చేసుకుంటూ లైట్గా మసాజ్ చేయాలి. ఇది పెట్టుకున్నాక హెడ్ బాత్ చేయాలనేది ఏం లేదు, జస్ట్ అలా పెట్టుకొని వదిలేస్తే చాలు. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్లిప్ పెట్టుకొని బయటకు కూడా వెళ్ళొచ్చాను, అసలు ఏమీ అవ్వలేదు. పెట్టుకుంటే మాత్రం హెయిర్ నాకు స్మూత్గా అయితే తెలిసింది, చాలా బాగా అనిపించింది. సో అలా స్ప్రే చేసి లైట్గా మసాజ్ చేసుకుంటే సరిపోతుందండి. యూస్ చేశాక ఎలా ఉంటుందో నేను తర్వాత మళ్ళీ చెప్తాను.